హలో అండి, నేనైతే ఈ డబ్బాలో చిక్కుడు మొక్క, ఒక గోరింటాకు మొక్క పెట్టానండి. అయితే ఇది కిచెన్ వేస్ట్ డబ్బా అండి. దీనిలో కొంచెం కిచెన్ వేస్ట్ వేసి, అంటే కూరగాయలు మిగిలిపోయిన కూరగాయల చెత్త అలాంటివి వేసానండి. దాంట్లో నుంచి చూడండి పడిమలిసిందండి దోస చెట్టు. చూడండి చిన్న డబ్బా చూడండి ఎంత డబ్బానో, మట్టి చూడండి అండి ఎంత ఉందో. దానిలో నుంచి చూడండి ఎలా వచ్చిందో దోస మొక్క. కిందకైతే అదిచ్చానండి. చూడండి ఎంత పూత వచ్చిందో చూడండి. చిన్న దోస మొక్కేనండి అది, కిచెన్ వేస్ట్ డబ్బాలో వచ్చిన మొక్క అండి. చూడండి ఎంత పూతుందో చూడండి. మనం వేసిన మొక్కలకైతే ఇంత ఫ్లవరింగ్ రాదండి, కానీ చూడండి పడి మలిసిన చిన్న దోసకాయ మొక్క చూడండి ఎంత ఫ్లవరింగ్ ఉందో చూడండి. చూడటానికి అసలు ఆకులు కూడా చిన్న చిన్నవేనండి. చూడండి అంతా ఫ్లవరింగేనండి, ఇదంతా ఫ్లవరింగే చూడండి. చెట్టు ఏమో చిన్నగా ఉంది, చూడండి ఎలా ఉందో. ఇది నాకు కిచెన్ వేస్ట్లో వచ్చిన దోసకాయలన్నీ ఎక్కువ శాతం చేదుగా వచ్చినాయండి. సరే ఇది ఉంచి చూద్దాము ఎలా వస్తుందో, పిందె తీయగా ఉంటే ఉంచుకుందాము, చేదుగా ఉంటే పడేద్దాం పీకేద్దాం అనుకున్నామండి. కానీ ఇది అయితే తీయగానే ఉందండి. అందుకని ఇంక ఇట్లానే కంటిన్యూ చేద్దాం.